శరణ్య బట్టలు ఉతుకుతూ ఉంటుంది. దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్ళి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బట్టలు ఉతుకుతున్నానండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు ఉతుకుతున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఓ, నేను బట్టలు ఉతికితే అలసిపోతానని బాధపడుతున్నారా అని శరణ్య అంటూ ఉంటే, అవును, నువ్వు నా ముద్దుల పెళ్ళానివి కదా, బట్టలు ఉతికి ఎక్కడ అలసిపోతావోనని బాధపడుతున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంకా శరణ్య దర్శన్ షర్ట్ ఉతుకుతూ ఉంటే, ఏయ్ ఉతకొద్దు, అది నా షర్ట్ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. భర్త బట్టలు భార్య ఉతకొచ్చండి, ఏం కాదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, నువ్వు నా భార్యవు కాదు అని చెప్పి దర్శన్ అంటాడు. నా షర్ట్ ఇలా ఇవ్వు అని చెప్పి దర్శన్ శరణ్య చేతిలో నుంచి షర్ట్ గుంజుకుంటూ ఉంటే, అబ్బా ఉతకనివ్వండి అని చెప్పి శరణ్య గుంజుకుంటూ ఉంటే ఇక దర్శన్ జారి ట్యాప్ పై పడతాడు. ఇక ట్యాప్ ఓపెన్ అయ్యి షవర్ వాటర్ అంతా కూడా శరణ్యపై పడుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను అలా షవర్ వాటర్లో చూసి ప్రేమగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. శరణ్య కూడా దర్శన్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.